Pizza కి కావలసిన సామాన్లు: బట్టరు, బేకింగ్ సోడా, ఇదేమో వంట సోడా, ఇదేమో Pizza సీజనింగ్ కియా, ఇదేమో చీజ్, థమ ఇదేమో Schezwan sauce, veg mayonnaise, pizza pasta sauce, ఇదేమో రెడ్ చిల్లీ సాస్, ఇదేమో పన్నీరు, పెరుగు, కొంచెం చక్కెర, కొంచెం ఉప్పు. ఇవి కావాల్సిన సామాన్లు.
ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. కొంచెం గోధుమ పిండి తీసుకున్నానండి. ఆ గోధుమ పిండిలో కొంచెం ఉప్పు అండ్ కొంచెం చక్కెర అండ్ బేకింగ్ సోడా, కొంచెం చిటికెడు బేకింగ్ సోడా అండ్ వంట సోడా వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం బటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అది మంచిగా ఈవెన్గా మంచిగా కలవాలి. కలిపేసుకొని మనం ఇట్లా ముద్ద పట్టుకుంటే ముద్ద అయ్యేటట్టు కొంచెం అలా అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దాంట్లో మనం కొంచెం వాటర్ కలుపుకోవాలండి. అండ్ కొంచెం పెరుగు కలుపుకోవాలి. పెరుగు కూడా కలుపుకొని మంచిగా అది బబుల్స్ లేకుండా మనం ఎంత కలుపుకుంటే Pizza అనేది అంత బాగా వస్తుంది. నేనైతే వంట సోడా, బేకింగ్ సోడా ఎక్కువ వేయలేదండి. అది వేస్తే పొట్ట ఉబ్బుతుంది, కొంచెం ఇబ్బంది, అందుకే కొంచెం కొంచెం వేసాను. ఇప్పుడు వచ్చేసి నేను ఆ పిండి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి మనం. ఆ పది నిమిషాల్లోపు ఇక్కడ మనం వెజిటేబుల్స్ కట్ చేసుకొని బటర్ చీజ్ కూడా నేను కట్ చేసేసుకుంటున్నాను. చీజ్ ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఆ పిండి మంచిగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దాన్ని మూడు లేయర్లుగా నేను కట్ చేసేసుకున్నాను. కొంచెం పిండి చల్లుకొని ఇట్లా మంచిగా మందం చపాతీ చేసేసుకోవాలి. యాక్చువల్లీ ఇది మైదా పిండితో చేస్తారు, కానీ నేను గోధుమ పిండితో చేశాను. మైదా తినొద్దు కదా, సో కొంచెం దొడ్డుగానే చేసుకున్నానండి చపాతీని. ఇప్పుడు ప్లేట్కి మనం బట్టరు పూసేసుకోవాలి. బటర్ పూసేసుకొని దాంట్లో నేను ఇప్పుడు చపాతీ మంచిగా వేసేస్తున్నాను. దాంట్లో ఇప్పుడు మయో సైజు, దాని పేరు నాకు రావట్లేదు, అది కొంచెం వేసేసుకొని కొంచెం ఏమో Schezwan sauce and red chilli sauce మూడు కలిపేసుకోవాలి. కలిపేసుకొని మంచిగా దానికి పట్టేటట్టు వేసేసుకొని నెక్స్ట్ మనం ఈ ఇది నేను మర్చిపోయాను, అందుకే మళ్ళీ యాడ్ చేశాను. మనం ఫస్ట్ ఇలా పిన్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది షెజ్వాన్ సాస్ అన్నమాట.
కొంచెం సాసు ఇంకొంచెం వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకొని ఒక పది నిమిషాలు మనం గ్యాప్ ఇవ్వచ్చండి. ఆ తర్వాత Pizza సీజనింగ్ ఉంది కదా, అది కూడా కొంచెం చల్లుకొని ఇప్పుడు వెజిటేబుల్స్ వచ్చేసి నేను ఏమేమి తీసుకున్నానంటే onions and tomato and capsicum, తర్వాత వచ్చేసి పన్నీరు అండి. మనం ఇంకా చాలా కలుపుకోవచ్చు. ఇప్పుడు క్యాప్సికంలో కలర్ కలర్స్ ఉంటాయి కదా అవి, అండ్ స్వీట్ కార్ను అవన్నీ. ఇప్పుడు వచ్చేసి నేను చీసు చీజ్ కూడా చల్లేసుకుంటున్నాను. ఆ తర్వాత Pizza సీజనింగ్ ఇంకొంచెం చల్లేసుకున్నాను. ఈ తర్వాత చుట్టూ ప్లేట్ చుట్టూనేమో బట్టర్ ఇంకొంచెం రాసాను, అది కొంచెం కాలకుండా. ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద పెద్ద గిన్నెలో ఏమంటారు ఇది ఉషిక కొంచెం పోసేసుకున్నాను. దాంట్లో అది అది పెట్టేశాను స్టీల్ది. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆ ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇంతకుముందు గిన్నెలో ఆ ప్లేట్ పట్టలేదని మళ్ళీ ఇది ఇంట్లో అది ఉంది, అది మా ఆయన కాళ్ళు కడిగిన ప్లేటు, సో దాంట్లో పెట్టేశాను. Twenty to thirty minutes లో ఫ్లేమ్లో అది హీట్ చేసేసుకోవాలి మనం స్టవ్ మీద. అయిపోతుంది, మనకు స్మెల్ వచ్చేస్తుంది స్వీట్ స్వీట్గా. సో అయిపోయినట్టే Pizza. సో మా Pizza అయిపోయింది. మరీ కొంచెం బేకర్లో దొరికే అంత టేస్ట్ అయితే లేదులేండి, ఎందుకంటే మనం గోధుమ పిండితో చేసాం కదా. మైదాతో చేసింది వేరే ఉంటుంది, కానీ మైదా కంటే గోధుమ పిండి హెల్దీ కాబట్టి మేము హెల్దీ చేసేసుకున్నాం. మరీ పర్ఫెక్ట్ టేస్ట్ లేకున్నా కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది. సో మా అల్లుళ్ళు నా కొడుకు అందరు తింటున్నారు. వాళ్ళకేమో కారం కారం కావాలంట, విలేజ్ వాళ్ళకు మొత్తం కారాలే కావాలి, అందుకే వాళ్ళు రెడ్ చిల్లీ సాసు పక్కన వేసేసుకొని తింటాళ్ళు. ఒకడేమో బాగాలేదన్నాడు, ఇంకొకడేమో బాగుందన్నాడు. ఏదో ఇక కష్టపడి చేసేసిన, తినండ్రా వేస్ట్ చేయొద్దంటే ఓకే బాగానే ఉంది అత్తమ్మ, ఉట్టిగానే చెప్పినా బాగాలేదని అన్నాడు. మీరు కూడా ట్రై.